Hi viewers, welcome to Sudhakar vlogs. Friends, ఇప్పుడు మనం రాజమండ్రి లాలా చెరువు దాటాము, హౌసింగ్ బోర్డు దగ్గర ఉన్నాము. ఇక్కడ నుంచి మనం దివాన్ చెరువు వైపు వెళ్తున్నాం. మొన్న చిరుతపులి సంచరించింది ఈ రాజమండ్రి హౌసింగ్ బోర్డు కాలనీ సమీపంలో. తర్వాత ఈ చుట్టుపక్కల చిరుతపులి తిరుగుతుందనేటువంటి వార్తలు ఇవన్నీ ఉన్నాయి కదా. ఇప్పుడు ఆ రిజర్వ్ ఫారెస్ట్ దగ్గరికి వెళ్తున్నాం మనం. చూడండి, ఇప్పుడు మనం రాజమండ్రి లాలా చెరువు సెంటర్ దాటాము. టువార్డ్స్ మనం దివాన్ చెరువు వైపు వెళ్తున్నాం అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఈ NH 16 మీద ఉన్నాం మనం. ఈ NH 16 ఇదే కనపడుతుంది కదా, ఇదే రిజర్వ్ ఫారెస్ట్. ఇదంతా రిజర్వ్ ఫారెస్ట్ అన్నమాట. ఈ ఫారెస్ట్లో మకాం వేసిందన్నారు. ఈ లోపల చాలా దట్టమైనటువంటి ఈ రిజర్వ్ ఫారెస్ట్ ఏరియాలో మనం ఉన్నాం. చూసారా, ఈ రిజర్వ్ ఫారెస్ట్ చాలా ఎకరాల విస్తీర్ణంలో ఇది ఉంది. లోపల చాలా దట్టంగా మరి మద్ది చెట్లు, ఇంకా టేకు, మరి అన్ని చెట్లు కూడా ఉంటాయి. ఈ ఏరియాలో ఉంది చిరుతపులి. చూసారండి, ఇదే రిజర్వ్ ఫారెస్ట్ అంతా కూడా. ఇగో ఇక్కడే తిష్ట వేసింది నెమ్మదిగా పోనే. ఈ రిజర్వ్ ఫారెస్ట్లోనే చిరుతపులి గత వారం రోజులుగా ఇక్కడే ఉందని సమాచారం. ఆదివారం తెల్లవారుజామున కూడా ఇక్కడ ట్రాప్ కెమెరాకు చిక్కిందంట. ఆ వార్త ఈరోజు పేపర్లో ప్రచురించారు. కాబట్టి ఈ చుట్టుపక్కల గ్రామం దగ్గర ఉన్నాం మనం. బహుశా ఇక్కడే లోపల చిరుతపులి ఉండొచ్చు. ఈ గత వారం రోజులుగా ఇక్కడే తిరుగుతుందని అధికారులు చెప్తున్నారు. ఆదివారం తెల్లవారుజామున కూడా ఇక్కడ ట్రాప్ కెమెరాకి చిక్కిందట. చూసారా లోపల ఎలా ఉందో.
లోపల ఎంత దట్టంగా ఉంది చూసారా? చిరుతపులి ఇక్కడే సంచరిస్తుందని చెప్తున్నారు. ఫేక్ వీడియోస్ చాలా వస్తున్నాయి కానీ ఎవరు నమ్మద్దు. అధికారులు చెప్పిన కొన్ని వందల ఎకరాల విస్తీర్ణంలో ఉందేమో ఇది. చూసారా లోపల ఎంత కటిక చీకటిగా ఉన్నట్టుంది. అదిగో చూసారా, ఈ లోపలే ఉండి ఉంటుంది అది. చిరుతపులి లోపలే మకాం వేసిందంట.
ఆగిపోద్ది, అది ఆగిపోయింది.
ఇది పుష్కరవనం దేవాన్ చెరువు అనమాట. ఇక్కడ ఇదంతా ఫ్రూట్ మార్కెట్. ఇదిగో ఫ్రూట్ మార్కెట్, ఇదంతా హోల్సేల్ ఫ్రూట్ మార్కెట్. ఇవన్నీ ఫ్రూట్సే, డ్రై ఫ్రూట్స్, ఫ్రూట్స్ ఇక్కడెక్కడి నుంచో వస్తూ ఉంటాయి. ఇక్కడ యాపిల్స్ అయితే డైరెక్ట్ సిమ్లా నుంచి వస్తాయి అన్నమాట, హిమాచల్ ప్రదేశ్.
Without for start.
ఇదంతా రిజర్వ్ ఫారెస్ట్ ఏరియా. ఇదంతా రిజర్వ్ ఫారెస్ట్ ఏరియా అనమాట. చూసారా, చాలా ఎకరాల విస్తీర్ణంలో ఉంది. మళ్ళీ మనం రాజమండ్రి వైపు వెళ్తున్నాం, టువర్డ్స్ దివాన్ చెరువు. ఇదంతా కూడా చూసారా, ఇదంతా రిజర్వ్ ఫారెస్ట్ ఏరియా. బహుశా చిరుతపులి ఇటువైపు ఉండొచ్చు.
అదిగో నల్లేరు.
తనకి ఇక్కడే ట్రాప్ కెమెరా చిక్కిందని సమాచారం వచ్చింది. చాలా ఎకరాల విస్తీర్ణంలో ఇది ఈ ఫారెస్ట్ ఏరియా ఉంది.
కానీ ఇక్కడ ఫ్రూట్ వెండర్స్ చాలా ధైర్యంగా వీళ్ళు తమ జీవనోపాధి కోసం వాళ్ళు తమ జీవనోపాధి కోసం ఫ్రూట్ వెండర్స్ ఇక్కడే నిలబడి పగలంతా కూడా వాళ్ళు తెచ్చినటువంటి ఆ సీతాఫలాలు లేక ఆ యొక్క పండ్లు అమ్ముతూ ఉంటారు అన్నమాట. నిజంగా వాళ్ళ ధైర్యాన్ని మెచ్చుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళు తమ యొక్క జీవనోపాధి కోసం వాళ్ళు అలా చేస్తూ ఉంటారు. అలాగే కొంతమంది చూడండి, ఇక్కడ ఏవో తెచ్చి అమ్ముతూ ఉంటారు రోడ్ ప్రక్కన. చూసారా, చిరుతపులు ఎక్కడైనా ఉండొచ్చు.